తెలుగు సినిమా పరిశ్రమలో సుదీర్ఘమైన కెరీర్ ఉన్న నిర్మాత, దర్శకుల్లో Chadalavada Srinivasa Rao ఒకరంటే ఎలాంటి సందేహం అక్కర్లేదు. నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా, దర్శకుడిగా ఆయన తనదైన శైలిలో రాణిస్తున్నారు. బిచ్చగాడు లాంటి సినిమాను భారీగా అందించారు. తాజాగా భారీ బడ్జెట్తో కొత్త హీరోలతో రికార్డ్ బ్రేక్ అనే పాన్ ఇండియా సినిమాను మార్చి 8వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఈ సినిమా గురించి, తన సుదీర్ఘమైన కెరీర్ గురించి ఆయన మాట్లాడుతూ, రికార్డు బ్రేక్ సినిమాను సుమారుగా 2 ఏళ్ల కాలంలో నిర్మించాను. ఎందుకంటే కరోనా తర్వాత ప్రేక్షకుల అభిరుచి పూర్తిగా మారిపోయింది. క్వాలిటీ కంటెంట్ ఉంటే సినిమాను భారీగా ఆదరిస్తున్నారు. బిచ్చగాడు సినిమా అందించిన తర్వాత కంటెంట్ ఉంటే ఎలాంటి సినిమానైనా ప్రేక్షకులు ఆదరిస్తారనే మంచి నమ్మకం ఉంది. అందుకే ప్రేక్షకుల హృదయాలకు హత్తుకునేలా భారీగా ఖర్చు చేసి మంచి కంటెంట్తో అందిస్తున్నా. అందుకే కొంత ఎక్కువ సమయం పట్టింది అని Chadalavada Srinivasa Rao తెలిపారు. మా సినిమాకు కొత్త వాళ్లే కరెక్ట్. మేము అనుకున్న కథకు, క్యారెక్టర్లకు కావాల్సిన విధంగా బాడీ ఉన్న హీరోలు ఎవరూ లేరు. గతంలో రామారావు, కృష్ణంరాజు లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ప్రస్తుతం మిహిర్ కపూర్, నాగార్జున ఈ పాత్రలకు కరెక్ట్గా సూట్ అయ్యారు. కథపై ఉన్న నమ్మకంతోనే భారీగా కూడా ఖర్చు పెట్టాం. క్వాలిటీగా గ్రాఫిక్స్తో సినిమాను అందిస్తున్నామని తెలిపారు. ఈ సినిమాలో మదర్ సెంటిమెంట్ అందరి హృదయాలను హత్తుకునేలా ఉంటుంది. ఈ మూవీలో తన బిడ్డల కోసం తల్లి ఏం చేసిందనే కాన్సెప్ట్ అందరికీ కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా క్లైమాక్స్ అందరినీ కదిలిస్తుంది అని నిర్మాత చదలవాడ చెప్పారు. ప్రస్తుత సినిమా రంగంలో నిర్మాతకు విలువ లేదు. దర్శకుడు, హీరో ఒక్కటై నిర్మాతకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వడం లేదు. సినిమాల సక్సెస్ రేటు గణనీయంగా తగ్గడానికి ప్రధాన కారణం ఇదే. నేను బ్రతికి ఉండగా పెద్ద హీరోలతో భారీ బడ్జెట్ సినిమాలు తీయను. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి కారణం భారీ బడ్జెట్ సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు చేయకపోవడమే అని అన్నారు. నిర్మాతగా నేను ఎన్నో సినిమాలు చేశాను. ఈ సినిమాతో డైరెక్షన్ ఎలా చేయాలో తెలుసుకున్నాను. ఈ సినిమా సక్సెస్ తర్వాత హై స్టాండర్డ్ టెక్నికల్ వాల్యూస్తో హాలీవుడ్ స్థాయిలో సినిమాలు తీస్తాను. వార్నర్ బ్రదర్స్ స్థాయిలో గొప్ప సినిమాలు తీస్తాను. ఈ సినిమా చూసి ప్రేక్షకులు మంచి మార్కులు వేస్తే మంచి సినిమాలు తీస్తాను అని చదలవాడ అన్నారు.